ఈ విధంగా మేము వేలల్లో నష్టపోయాం. ఆ రోజు నేను మా నాన్న అడగలేదు, తప్పు అని అర్థమవుతుంది. మా నాన్న అడగలేదు, మా నాన్న ప్రశ్నించలేదు. ఇది చెయ్యొద్దు అని ఆర్డర్ వేయాల్సింది నేను ఆ రోజు వేయలేదు. నా కుటుంబం ఈరోజు నాశనం అయిపోయింది.
హాయ్ హాయ్ హాయ్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు బ్రదర్స్? టైం అయితే ఇప్పుడు పదకొండు ముక్కాలు అవుతుంది. ఈరోజు తొమ్మిదిన్నరకు ఇంటికాడ నుంచి బయలుదేరి వచ్చాను. ఓపిక్గా ఒక వంద రూపాయలు పెట్టి చికెన్ రైస్ తినేసి ఖాళీగా బస్ స్టాండ్కి వచ్చాను. అప్పటి నుంచి వెయిట్ చేస్తే పదకొండున్నర కాడ ఫస్ట్ బాడిగా ఈరోజు నాకు అయిపోయింది, అర్థమైపోయింది, వంద రూపాయలు బాడిగ పోయింది. కానీ ఖచ్చితంగా వరుసగా ఈ మధ్య వెయ్యి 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 అని చెప్పి చెప్పాను కదా, ఈరోజు కనీసం ఐదు వందలన్నా సంపాదిస్తానా అని నాకైతే డౌట్ ఉంది. అది నిజమవుతుందా అబద్ధం అవుతుందా చూద్దాం. దాంతోపాటు ఈరోజు నేను మీకు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, ఒక నాలుగైదు రోజులకు ముందు మా ఇంట్లో ఒక చిన్నపాటి గొడవ పడ్డాను నేను. ఆ గొడవ గురించి చెప్తాను. చాలాసార్లు సామాన్యుడు అనేటువంటి సినిమా గురించి చెప్పాలి చెప్పాలి అని రెండు మూడు సార్లు ఆ పేరు ఎత్తి కూడా దాని గురించి ఏం మాట్లాడలేదు. అంటే వేరే వేరే సందర్భాలు రావడం వల్ల ఆ సినిమా గురించి మాట్లాడలేదు. ఈరోజు మా ఇంట్లో జరిగేటువంటి ఆ గొడవ ఏంటి, ఆ గొడవ మీకెందుకు అవసరం అనే ఒక విషయం, సామాన్యుడు సినిమా గురించి నేను చెప్పాలనుకున్న విషయం, ఆ రెండు విషయాలైతే ఈరోజు మనం మాట్లాడుకుందాం. చూద్దాం ఈరోజు రాత్రి అనుభవాలు ఎలా ఎలా ఉంటాయో. ఇప్పుడు టైం అయితే ఆరు ఎనిమిది అవుతుంది. రాత్రి వచ్చిందే లేటు కదా రోడ్డు పైకే. ఎన్ని గంటలకు? తొమ్మిదిన్నరకు వచ్చి పది గంటల వరకు తినేసి పదికో పది పదికో ఫోన్ ఆన్ చేశారు. అప్పటి నుంచి ఫస్ట్ బాడుగ పడిందే పదకొండు కాలకు పదకొండున్నరకు పడింది. ఆ విధంగా ఒక నాలుగు వందలు సంపాదించేసి ఒకటి నుంచో ఒకటిన్నర నుంచో ఖాళీగా కూర్చోన్నాను నేను. ఒకవేళ ఒకటిన్నర నుంచి ఖాళీగా కూర్చోనంటే రెండున్నర, మూడున్నర, నాలుగున్నర, ఐదున్నర, అలాగో ఆరు పది అయింది కాబట్టి ఆరున్నర అనుకుందాం. అంటే ఐదు గంటల సేపటి ఐదు గంటలుగా ఒక్క రూపాయి ఆదాయం లేకుండా కూర్చోన్నాను అనమాట. చాలా బాడుగులు వచ్చాయి, కానీ ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వలేదు. ఓలా, ఉబర్, ర్యాపిడో దేంట్లోనూ ఒక్కటంటే ఒక్కటి కూడా. అంటే నేను ఇప్పుడు వరుసగా ఏ మన మనకేంటి వెయ్యి రూపాయలు సంపాదిస్తానా, ఓకే పర్లేదు బండి బాడి కట్టేస్తామని చెప్పి చెప్పి నేను ఏడవకుండా కాన్ఫిడెంట్గా చెప్పాను కదా. ఆ కాన్ఫిడెంట్ అన్నది పాపం దేవుడికి నచ్చలేదేమో అనుకుంటాను. నిజంగానే నేను ఎప్పుడు ఏడుస్తా, బాధపడతా, పిచ్చోలాగా ఉంటే అది బాగుంటుందేమో అని చెప్పి అప్పుడప్పుడు అనిపిస్తుంది. అది దేవుడికి నచ్చలేదా, దేవునికి దేవునికి నచ్చలేదా, ఇంకేదైనా అని అడిగితే నాకైతే తెలియదు. బట్ నేను పరమ వరస్ట్ నీచ నికృష్టంగా ఉన్నాను, చెమట కంపు కొడుతుంది అని నాకు నేను అసహించుకుంటాను చూసినావా, అలాంటి టైంలో మాత్రం ఆదాయాలు బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. సరేలే చూద్దాం. ఇంకా టైం ఆరున్నర అంటే ఏడున్నర ఎనిమిదిన్నర, ఇంకా రెండు గంటల సేపు రోడ్డు పైన ఉంటాను. ఏమన్నా వస్తే సంతోషం, లేకుంటే ఈ నాలుగు వందల్లో తినేదానికి ఒక వంద పోతే మూడు వందలు. ఇంకా ఈరోజు అమ్మ ఊరికి వెళ్ళాలి అంటుంది, ఇంకొక వంద రెండు వందలు పంపిస్తే మిగిలేది రెండు వందలు, రెండు వందలు పంపిస్తే మిగిలేది వంద. ఆ వంద కూడా సాయంత్రం తినడానికి సరిపోతుంది. కాబట్టి ఈరోజు రోడ్డు పైకి వచ్చి కూడా ఎలాంటి ఉపయోగం లేకుండా అయిపోయింది. అదే సంగతి. ఏం చేస్తాం, మన టైం ఇంతే అనుకోవాలి అంతే. ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం బాధపడేదంతా ఏం లేదు, సంపాదించుకుంటాం. నాకు బాధపడేంత ఓపిక లేదు కాబట్టి డబ్బులు రాకపోయినా పర్లేదు, సంపాదించుకుంటాం అంతే, తగ్గేదే లేదు. ఇప్పుడు టైం అయితే ఏడు ఇరవై రెండు తెల్లవారుతో. ఇప్పటి వరకు ఏం చేసావు బ్రదర్ అంటే ఏం లేదు, ఊరికే గొమ్మను కూర్చోన్నా అంతే, ఇంకేం లేదు. మీకు అనిపించవచ్చు, ఏం బ్రదర్ గొమ్మను కూర్చుంటే బాడీలు ఎట్లా వస్తాయి, బండి తోలితే కదా బాడీలు వస్తాయి అని మీరు అడగచ్చు, తప్పులేదు. కానీ సమస్య ఏంటి, నైట్ టైము తిరిగి తోలడానికి ఏమీ ఉండదు కాబట్టి ఆన్లైన్ బాడీల కోసం వెయిట్ చేయాలి. ఇప్పుడు తిరిగి తోల్దామంటే బస్ స్టాండ్ కాడ నుంచి జనాలు వస్తారు. బస్ స్టాండ్ చుట్టుపక్కల ఒక్కొక్క చోట రెండు మూడు ఆటో స్టాండ్లు ఉంటాయి. రైల్వే స్టేషన్ కాడ నుంచి బండ్లు జనాలు వస్తారు. విష్ణునివాసం శ్రీనివాసం దగ్గర నుంచి జనాలు వస్తారు. నైట్లో వచ్చే ప్రతి చోట ఆయా స్టాండ్ వాళ్ళు ఉంటారు కాబట్టి బయట ఆటోలకు అవకాశం ఉండదు, అదొక సమస్య. తర్వాత సరే మనం ఎలాగో కూర్చోన్నాం కదా, ఒకవేళ ఇలా కూర్చోవడం వల్ల ఏమైనా మనకేమైనా బాడుగు లేకుండా అయిపోయిందా అని చెప్పి చెప్పి ఆల్మోస్ట్ బస్ స్టాండ్ నుంచి అలిపిరికి ఒక ఐదు కిలోమీటర్లు కనీసం ఒక ఇరవై రూపాయల టికెట్ అన్నా తగులుతుందా అని వెళ్ళాను. బట్ అది కూడా తగలేదు. అదే పరిస్థితి. ఇప్పుడు నేరుగా వెళ్ళి కొంచెం టిఫిన్ చేసేసి ఇంటికి పోయి, నేను మొదట్లో నేను మీకు రెండు విషయాలు చెప్తా అన్నాను కదా, ఆ రెండు విషయాల గురించి మనం ఇంటికి పోయి మాట్లాడుకుందాం. అది సంగతే. నా దగ్గర ఉండే డబ్బుల్లో ఒక రెండు వందలు అమ్మకు పంపించేస్తాను. ప్రస్తుతానికి నూట డెబ్బై ఎనిమిది ఉంది. ఇప్పుడు తెల్లారితే టిఫిన్కి, సాయంత్రం మీల్స్కి అయితే సరిపోతుంది అనుకుంటాను. సరే చూద్దాం. కనీసం మరుసటి రోజు అంటే ఈరోజు నైట్కు డ్యూటీకి వస్తాం కదా నెక్స్ట్ డే నైట్ డ్యూటీకి, కనీసం అప్పుడైనా సరే ఏమైనా ఒక ఐదు పైసలు సంపాదిస్తామేమో చూద్దాం. ఈరోజు వచ్చాను, సంపాదించాను, తిన్నాను, ఇంటికి వెళ్ళిపోతాను, అది సంగతి. సరే మన ఇంటికి పోయిందనా డీటెయిల్గా మాట్లాడదాం. మీకు అనిపించవచ్చు మీ ఇంటి గొడవలు మాకెందుకు బ్రదర్ అని చెప్పి చెప్పు, బట్ ప్రతిదీ ఒక సంఘటన జరుగుతుందంటే దాన్ని చూసి మనం ఏం నేర్చుకుంటాము అనే దాన్ని బట్టి మన ఎదుగుదల ఉంటుంది. ఇంటికి వెళ్దాం పదా, మాట్లాడుకుందాం.
నాకేదో అయింది అని అనిపిస్తుంది. ఏంటి బ్రదర్ ఎందుకు అలా అంటున్నావు అంటే, మీరు కరెక్ట్గా ఒక సంవత్సరం రోజులు అన్ని వీడియోస్ చూడండి. నాకు ఆ బాధ, ఈ బాధ, అది ఇది అని చెప్పి రకరకాల విషయాలు వింటారు. కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్ నాకు నిజంగా మనసులో ఒక రకమైన నెమ్మది, ఒక రకమైన ప్రశాంతత. సడన్గా నాలో ఈ మార్పు ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికి గేమ్ ఆడి కూడా వన్ వీక్ అయిపోతుంది, ఆడాలనే ఆలోచన కూడా రావడం లేదు. ఇంతకుముందు ఏమ్రా అంటే నాకేం పోతుందో తెలియదు అని చెప్పి చెప్పేవాడిని. ఇప్పుడు నాలో ఇంత ప్రశాంతత, అలలతో ఎప్పుడు ఇబ్బంది పడే సముద్రం ఒక చిన్న చెరువులాగా నెమ్మది అయిపోతే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ అన్నది నా జీవితంలో ఏదో గొప్ప మార్పు అయితే తెస్తుంది. ఆ ఏ మార్పు ఏంటి అన్నది ముందర ముందర చూద్దాం. ఇంతకీ మా ఫ్యామిలీలో గొడవ ఏంటి అంటే, మా అమ్మ మొన్న హాస్పిటల్కి పోయిందంట. నాలుగు గాల మండపం కాడ నుంచి ఇస్కాన్ టెంపుల్ కాడికి ఆటో బుక్ చేసుకున్నారు. నూట తొమ్మిది రూపాయలు వచ్చింది, సారీ నూట పంతొమ్మిది రూపాయలు వచ్చింది. కరెక్ట్గా ఇస్కాన్ టెంపుల్ నుంచి ఎదురుగా కంచిమఠం హాస్పిటల్ కాడికి కరెక్ట్గా వంద మీటర్లు ఉంటుంది. వంద మీటర్లు, అబ్బబ్బా చాలా దూరం అనుకుంటే నూట యాభై మీటర్లు ఉంటుంది. ఆ డిస్టెన్స్కు అంటే ఆటో బుక్ చేసేటప్పుడు ఇస్కాన్ టెంపుల్ కాడ బుక్ చేసుకునింది. దిగింది వచ్చిందన కంచిమఠం హాస్పిటల్ కాడ దిగింది తెల్లవారుతో, అంటే ఒక పది పదకొండు ఆ ప్రాంతంలో. ఏం చేసింది, అరే మన కోసం ఎక్స్ట్రాగా వచ్చాడు కదా అని చెప్పి ఇరవై రూపాయలు డబ్బులు ఇచ్చిందంట. ఆ మాట నాకు చెప్పుకోవచ్చింది, ఇలా జరిగింది అని చెప్పి చెప్పి. అంటే నీకు ఇచ్చిన డబ్బులు ఏమైనాయమ్మా అని అడిగితే ఇలా జరిగింది అని చెప్పి చెప్పుకోవచ్చింది. అప్పుడు నేను అడిగాను, ఆటో డ్రైవర్కి ఇరవై రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఒక కిలోమీటర్ డిస్టెన్స్ పోతే మాకు ఎక్స్ట్రాగా వచ్చేది పదమూడు రూపాయలు, ర్యాపిడో అంటే పదహైదు రూపాయలు వస్తుంది ఎక్స్ట్రా, అంతే. ఒక కిలోమీటర్ పోతే అక్కడుండే వంద మీటర్లు కదా, సరే ఒక ఐదు రూపాయలు ఇచ్చావనుకో సంతోషం, సరే పది రూపాయలు ఇచ్చావనుకో చాలా సంతోషం. నిన్ను ఇరవై రూపాయలు ఎవడేమన్నాడు, ఇరవై రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అన్నది గొడవ.
ఫుల్గా ఒక హాఫ్ అన్ అవర్ ఎందుకు అట్లా చేస్తారు ఇట్లా చేస్తారని చెప్పి చెప్పి రకరకాలుగా మాట్లాడేసిన. మా అమ్మాయితో గుమ్మని వినుకుంటా ఉంది. ఇప్పుడు క్యాజువల్గా ఆలోచిస్తే మా అమ్మ ఏమనుకోవచ్చు, ఈ నా కొడుకు వంద రూపాయలు చేతిలో పెట్టిందనా ఇన్ని లెక్కలు ఆడేదట అని అనుకోవచ్చు. సరే వీడు ఇంకా ఇంతే ప్రతిదాన్ని భూతద్దంలో చూస్తుంటాడు అని చెప్పి అనుకొని వదిలేయచ్చు. కానీ ఈ సంఘటన నేను మీకెందుకు చెప్తున్నానంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలా ఏళ్ల నుండి మా పరిస్థితులు బాగాలేదు, డబ్బులు వస్తుంది, యా పక్క నుంచి వస్తుందో యా పక్క పోతుందో అర్థం కావడం లేదు. ఇవన్నీ నేను చూశాను కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టే ప్రతి రూపాయికి అక్కడ న్యాయం జరుగుతుందా, ఈ రూపాయి ఇక్కడ ఖర్చు పెట్టాలి, ఈ రూపాయి ఇక్కడ ఇవ్వాలి అనేదానికి అక్కడ అంత అంత అత్యవసరం ఉందా? అలా అవసరం లేకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదు అన్నది నా ఉద్దేశం. అలా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మనం రూపాయి కాడ ఆపామంటే మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే ప్రతిదాన్ని లెక్క పెడుతుంది, ప్రతి చోట లెక్క పెడుతుంది, ప్రతి క్యాల్కులేషన్ లెక్క పెడుతుంది, ప్రతి వస్తువును లెక్క పెడుతుంది. ఇప్పుడు ఈ సెకండ్ ఈ వస్తువు నాకు ఎంత అవసరం అనేది లెక్క పెడుతుంది మన బ్రెయిన్. అంటే మన బ్రెయిన్కి కానీ మనం అలా ట్రైనింగ్ ఇస్తే, ప్రతి రూపాయి విషయంలోనూ మనం జాగ్రత్త పడ్డం అనేటువంటి ట్రైనింగ్ మన బ్రెయిన్కి మనం ఇస్తే అదేం చేస్తుందంటే అన్ని విషయాలు క్యాల్కులేట్ చేస్తుంది. ఇప్పుడు మనకు ఒక వస్తువు కావాలి అని అనుకుంటే మనం ఒక సూపర్ మార్కెట్కి పోతాం. మనకేం కావాలి? ఒక సోప్ కావాలి. అక్కడికి పోయిన తర్వాత వాడు బై వన్ ఫార్ అంటే మనం ఇరవై రూపాయలు పెట్టి సోప్ కొనాలనుకున్నాం. అక్కడ పోయిన తర్వాత వాడేమంటాడు, ముప్పై ఎనిమిది రూపాయలు ఇస్తే నేను నీకు రెండు సోపులు ఇస్తాము అంటారు. అంటే మనం ఏం ఆలోచిస్తాం, మనకు రెండు రూపాయలు తగ్గుతుంది కదా అని మనం ఆలోచిస్తాం. కానీ అక్కడ అదే సూపర్ మార్కెట్లో వాడికి సేల్ అవ్వడం కోసం వాడు రెండు రూపాయలు తగ్గించాడు. అలా రెండు రూపాయలు తగ్గిస్తే వాడికి ఇంకో నాలుగు వస్తువులు అమ్ముడవుతాయి. అప్పుడు వేగంగా వాడికి ప్రాఫిట్ వస్తుంది, సరుకు వేగంగా అమ్ముడైపోతుంది. కాబట్టి వాడు అంతే వేగంగా మరొక వస్తువును ప్రొడ్యూస్ చేసి మార్కెట్లో పెట్టుకుంటాడు. అంటే రూపాయి తగ్గించేది మాత్రమే వాడికి అంటే నష్టం లేదు. కానీ అదే రూపాయికి పాలు మారి మనం మనకు అవసరం లేకుండా రెండో వస్తువు కొనుక్కుంటే అప్పుడేమవుతుంది, ఈరోజు ఇప్పుడు ఖర్చు పెట్టాల్సినటువంటిది లేకుండా వేరే అవసరానికి పెట్టుకునే దాంట్లో ముప్పై రూపాయలు తగ్గిపోతుంది, సారీ ఇరవై రూపాయలు తగ్గిపోతుంది. ఆ ఇరవై రూపాయల కోసం అప్పు చేయాలి, ఆ ఇరవై రూపాయల కోసం బాధపడాలి, ఆ ఇరవై రూపాయలు లేదు అని చెప్పి మదన పడాలి. తర్వాత మనం సూపర్ మార్కెట్ వెళ్ళ వెళ్ళాము, సోప్ ఒక్కటి తీసుకున్నామా? లేదు. సోప్తో పాటు మనకు అవసరం లేదు చిప్స్ తీసుకుంటాం, మనకు అవసరం లేదు ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటాం ఐదు రూపాయలు పెట్టి, మనకు అవసరం లేదు అరే ఇంత దూరం వచ్చాము ఇంత పెద్ద సూపర్ మార్కెట్ కదా అని చెప్పి చెప్పిందనా ఒక నాలుగు రకాల కూరగాయలు తీసుకుంటాం, మనకు అవసరం లేదు కానీ తీసుకుంటాం. సరే నాలుగు రకాల కూరగాయలు తీసుకునిందన్నా మనం ఒకే పూట వండేస్తామా? లేదు. ఒకే రోజులో వండేస్తామా? లేదు.
ఆ నాలుగు రకాల కూరగాయలు పూర్తి అవడానికి నాలుగు రోజులు పడుతుంది. ఈ లోపల ఏదో ఒకటి దాంట్లో వాడిపోయి పడేయాల్సి వస్తుంది. అంటే మనం పెట్టే ప్రతి రూపాయి ఈ పూటకు పనికొస్తాందా, ఈ సెకండ్కి పనికొస్తాందా, ఈ రోజుకు పనికొస్తాందా అని చెప్పి ఆలోచించి ఖర్చు పెట్టాలి అంటాను నేను. ఇలా మేము చాలా రకాలుగా వేల రూపాయలు మేము నష్టపోయాం. ఎక్కడ నష్టపోయామో తెలియదు, ఏమైందో తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి పోయిందో తెలియదు. ఇవన్నీ నేను ఆలోచించాను కాబట్టి, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను ఏమని, రూపాయి కాడ, పది రూపాయల కాడ, ఇరవై రూపాయల కాడ ఖచ్చితంగా ఉండు అని. ఇప్పుడు మా అమ్మ ఒక ఐదు వందల రూపాయల నోటు చింపాడ పారేస్తుంది అనుకో, నేను బాధపడను, అసలు బాధపడను. ఎందుకంటే మా అమ్మకి ఏమైనా కోపం వచ్చిందేమో, బాధపడతానేమో, ఏదో కోపంలో చేసేసిందేమో అనుకుంటాను నేను. బట్ ఒక్క రూపాయి ఎక్స్ట్రాగా ఎవరికైనా ఇచ్చినప్పుడు అక్కడ ఇవ్వాల్సిన అవసరం ఏంటి, ఒక్క రూపాయి ఒకదాని కోసం ఖర్చు పెట్టినప్పుడు అక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏంటి అని ఆలోచించుకున్నా నువ్వు ఎలా ఖర్చు పెట్టావో నేను ప్రశ్నిస్తాను. ఎందుకు అంటే పెద్దవాళ్ళని కానీ చిన్నవాళ్ళని కానీ మనం అడగకపోతే, ప్రశ్నించకపోతే కొన్నిసార్లు వాళ్ళు చేసే ప్రతి ఒక్కటి రైట్ అనిపిస్తుంది. ఇప్పుడు దీనికి సింపుల్ ఉదాహరణ చెప్పాలి అంటే, మా పరిస్థితి అసలు బాగాలేదు, బాగా కష్టంగా ఉంది. మా నాన్నను ఎవరు అడిగే వాళ్ళు లేరు, ప్రశ్నించే వాళ్ళు లేరు. అలాంటి టైంలో ఒక యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు లోన్ వచ్చింది. లోన్ వస్తే జనరల్గా ఒక అప్పు తీస్తే ఏమనుకుంటారు, వేరే అప్పు కట్టేసిందనా, అప్పుల బాధ నుంచి బయటపడాలి అనుకుంటారు. కానీ మా నాన్న ఏం చేశాడు, సంక్రాంతి పండగ విచ్చల విడిగా ఖర్చు పెట్టారు. రెండు కేజీలు చికెను, రెండు కేజీలు మటను, ఇంకా ఆడపిల్లక అంటే మా అత్తోళ్ళని పిలిచి వాళ్ళకి బట్టలు పెట్టాలి, అది ఇది బీభత్సంగా ఖర్చు పెట్టేశాడు. ఒక అప్పు చేసి ఒక వస్తువుకు ఖర్చు పెట్టేటప్పుడు అది ఎంత అవసరం అని ఆలోచించుకుని ఖర్చు పెట్టేశాడు. ఈ విధంగా మేము వేలల్లో నష్టపోయాము. ఆ రోజు నేను మా నాన్న అడగలేదు, తప్పు అని అర్థమవుతుంది. మా నాన్న అడగలేదు, మా నాన్న ప్రశ్నించలేదు, ఇది చెయ్యొద్దు అని ఆర్డర్ వేయాల్సింది నేను ఆ రోజు వేయలేదు. నా కుటుంబం ఈరోజు నాశనం అయిపోయింది. కాబట్టి ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి, ఇవన్నీ నేను అనుభవించాను కాబట్టి ఇప్పుడు నేను మా అమ్మని ఇరవై రూపాయల కాడ అడిగితే మా అమ్మ ఏం చేస్తుంది, ఇంకొకసారి ఎక్కడైనా పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఆ నా కొడుకు ఒకడు ఉన్నాడు, వాడు ఏమంటాడేమో, వాడి నోట్లో ఎందుకు పడాలని చెప్పి చెప్పి ఆ రూపాయి ఖర్చు పెట్టదు. అది నాకు కావాల్సింది. దానికోసం మా అమ్మను ఆ ఇరవై రూపాయల కోసం సుమారు ఒక అరగంటకు సేపు క్లాస్ పీకాను. ఇప్పుడు ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు మీ ఫ్యామిలీలో మీ కుటుంబాల్లో ఒక్కొక్క రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఈ పూటకి ఎంత అవసరం, నెక్స్ట్ పూటకి ఎంత అవసరం, ఈ రోజుకి ఎంత అవసరం అని చెప్పి ఆలోచించకుండా ఖర్చు పెట్టద్దండి. అలా ఖర్చు పెట్టారు మేము మేము ఏ విధంగా అయితే అప్పుల పాలైపోయి, వీధి పాలైపోయి, పది మంది దగ్గర తిట్టించుకొని, బ్రదర్ జస్ట్ ఒక ప్యాంట్ వేసుకొని పది మంది సారీ చుట్టూ యాభై మంది ఉంటే యాభై మందిలో రాత్రి పన్నెండు గంటల కాడ ఆల్మోస్ట్ అరగంట గంట నిలబడుకున్నా. ఆ విధంగా అప్పుల పరంగా ఇబ్బందులు పడ్డాం మేము. ఇలా మీరు పడకూడదు అనుకుంటే, ఇలా మీరు ఏమి చేయకూడదు అనుకుంటే, ఇలా మీరు మీ కుటుంబాన్ని కాపాడుకోవాలనుకుంటే ప్రతి రూపాయి విషయంలోనూ ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించు. ఏ రూపాయి వృధా చేయొద్దు, ఏ రూపాయి కూడా. ఎందుకంటే సంపాదించేటువంటి ఇంటి యజమాని చేసేటువంటి ఒక చిన్న పొరపాటు, ఒక చిన్న పొరపాటు ఆ కుటుంబం మొత్తం అనుభవిస్తుంది. ఎక్కడో ఒక ఇప్పుడు సముద్రం పైన నావ వెళ్ళేటప్పుడు నైంటీ డిగ్రీస్లో వెళ్ళాలి, నైంటీ వన్ డిగ్రీస్లో తిప్పేశారు. ఇప్పుడు మనం చెప్పుకోవడానికి ఇది వన్ డిగ్రీయే కదా, పోతే పోతుంది అని మాత్రమే మనం అనుకుంటాం. బట్ ఆ వన్ డిగ్రీ కొంచెం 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 పెరిగిందన్న వెళ్ళాల్సిన గమ్యం కాకుండా వేరే వైపు వెళ్ళిపోతాం ఆ ఒక్క వన్ డిగ్రీ. అందుకని నా విషయాలంతా, నా పర్సనల్ విషయాలంతా కూడా చెప్పేటప్పుడు మీరు ఏం తెలుసుకుంటారో అని అడుగుతాను నేను. మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని చెప్పి చెప్తున్నాను నేను. వీటిని బట్టి నా కుటుంబం నేను ఎలా నాశనం అయిపోయినామో మీకు తెలిసినప్పుడు మీరు మీ కుటుంబాల్లో ఆ తప్పులు చేయకుండా మీ కుటుంబాన్ని మీరు బాగా చూసుకుంటారు, మీ కుటుంబాన్ని మీరు నిలబెట్టుకుంటారు, మీ కుటుంబంలో మీరు ఇంటి యజమానిగా సరైన పరిపాలన చేస్తారు. ఒక రాజు బాగాలేకపోతే ఆ రాజ్యం ఏ విధంగా పాడైపోతుందో, ఒక కుటుంబంలో ఉన్నటువంటి యజమాని చేసేటువంటి ప్రతి తప్పుకు రేపు ఆ కుటుంబం మొత్తం భార్య పిల్లకాయలతో సహా అందరూ అనుభవించాలి. అలా మీరు అనుభవించకూడదు అనే ఉద్దేశంతో నేను నా అనుభవాలు చెప్పేది కొన్ని. కాబట్టి జాగ్రత్త మిత్రమా, ప్రతి రూపాయిని లెక్కబెట్టి ఖర్చు పెట్టు. ఊరంతా అనుకోని మీరు పిసినారులు పిసినారు పిసినారులు అనుకోని వచ్చే నష్టం లేదు. ఇప్పుడు ఆ లెక్క పెట్టి ఖర్చు పెట్టడం ఎవరికి అవసరం అంటే, నాకు డబ్బులు వస్తుంది, ఎక్కడ పోతుందో అర్థం కాలేదు అనుకునే వాడు ఉంటాడు చూసినావా, వాడికి అవసరం లెక్క పెట్టి ఖర్చు పెట్టుకోవడం. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయిని రాసి పెట్టుకోవడం వాడికి అవసరం. అలా కొన్ని రోజులు రాసి పెట్టుకుంటే మన డబ్బులు ఎక్కడ వృధాగా పోతుంది, ఎక్కడ వేస్ట్ అయిపోతుంది అనే విషయాలు అర్థమవుతాయి. అలా చేసుకోకపోవడం వల్ల మా కుటుంబం నష్టపోయింది. మీరు జాగ్రత్త పడండి. పెట్టేటువంటి రూపాయిని రాసి పెట్టుకోండి. మీకు ఈ నెలలో పదివేలు శాలరీ వచ్చింది, దేని దేనికోసం ఎంతెంత ఖర్చు అవుతుందో రాసి పెట్టుకోండి. పర్లేదు, వారానికో రెండు వారాలకో నెలకు ఒకసారి రాసిన దాన్ని మొత్తం తిరగేయండి, చూడండి దేనికి మనం ఖర్చు పెట్టామని చెప్పి చెప్పి. ఇప్పుడు ఈ వారంలో సినిమాకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాము అంటే సరే ఓకే ఖర్చు అయిపోయింది, మనం ఏం చేయలేం. బట్ నెక్స్ట్ మంత్లో శాలరీ వచ్చినప్పుడు ఆ వెయ్యి రూపాయలు మనం ఎలా తగ్గించగలం అని ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు కుటుంబాల్లో పెద్దలు సినిమాలు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు, కానీ పిల్లలు ఇబ్బంది పెడుతుంటారు కదా, అప్పుడు వారంలో వెళ్ళేటప్పుడు ఏం చేయగలం, సినిమాకి వెళ్ళేటప్పుడు ఏం చేయగలం, ఎంత ఖర్చు పెట్టగలం. ఇప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళిన తర్వాత టికెట్లు ఒక నాలుగు వందలు అనుకుంటే అక్కడ అయ్యే ఖర్చు ఆరు వందలు ఉంటుంది. దానివల్ల ఆ విధంగా వెయ్యి రూపాయలు అయింది. అలాంటప్పుడు మనం ఏం చేయగలం? లోపలికి పోతే ఏదైనా తినాలని పెంచడం, ఆకలిని పెంచడం, ఆ ఉద్దేశంతో కదా మనం థియేటర్లో ఏదైనా వస్తువు కొంటాం. అలాంటప్పుడు ఇంట్లో కడుపు నిండా తినేసి వెళ్ళామనుకో, అప్పుడేం జరుగుతుంది? తినాలి అనే ఆలోచన రాదు. ఒకవేళ తినాలి అని అనుకున్నా సరే ఆరు వందల రూపాయలు థియేటర్లో వేస్ట్గా ఖర్చు పెట్టే వాళ్ళం మనం ఏం చేస్తామంటే ఆల్రెడీ కడుపు నిండా తినున్నాం కాబట్టి అప్పుడు రెండు వందలు మూడు వందలు ఖర్చు పెడతాం. అంటే ప్రతి రూపాయిని ఎక్కడ ఎందుకు ఖర్చు అవుతుంది, దాన్ని ఎలా తగ్గించుకోవాలి, తగ్గించి దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి, మన బతుకు బాగుపడడానికి మనం ఏం చేసుకోవాలి అని ఆలోచించినప్పుడు కుటుంబాలు బాగుంటాయి. ఊరంతా అనుకోని వాడు పిసినారి నా కొడుకురా, కనీసం దాన్ని ఏమంటారు ఏమని అనుకోని, వాడు పిసినారి నా కొడుకుని ఏమని అనుకోని వచ్చే నష్టం లేదు. ఒక స్టేబుల్గా మన దగ్గర ఒక ఆదాయం నిలబడడం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు కావాలంటే ఇరవై రూపాయలు కాకపోతే ముప్పై రూపాయలు ఇవ్వచ్చు, యాభై రూపాయలు ఇవ్వచ్చు, వంద రూపాయలు ఇవ్వచ్చు. సినిమా పోయినప్పుడు రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టచ్చు. దీనికి నేను చిన్నప్పుడు విన్నటువంటి ఒక కథ ఒకటి గుర్తొచ్చింది నాకు. ఏంటి అంటే ఒక చిన్న చింత చెట్టు, దాంట్లో ఉండేటువంటి ఆకులంతా తినేస్తే మేము మీకు అంటే ఒక కుటుంబానికి ఒక కుటుంబానికి అంటే ఒక వ్యక్తి బాగా అప్పుల పాలైపోయాడు, బాగా నాశనం అయిపోయాడు, కుటుంబంలో నాశనం అయిపోయాడు. ఇప్పుడు వాడి కుటుంబాన్ని వాడు సరి చేసుకోవాలి, ఏం చేయాలో వాడికి అర్థం కావడం లేదు. అలాంటప్పుడు బాగా డబ్బులు మేనేజ్మెంట్ విషయంలో తెలిసినటువంటి ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళాడు. వాడి పరిస్థితి అంతా చెప్పాడు. ఇది నా పరిస్థితి, ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, మీరు ఏదైనా సలహా ఇవ్వండి అన్నారు. ఒక వారం రోజులు వాడి ఇంట్లో కూర్చొని పెట్టిందన్న, ఏ పని చేయకుండా హ్యాపీగా మూడు పూట్ల మంచి ఫుడ్ తిను అన్నారు. తర్వాత వాడికి మంచి ఫుడ్ పెట్టారు, చికెన్లు, మటన్లు, చేపలు ఇవన్నీ బాగా పెట్టారు. వా ఓపికగా వారం మొత్తం తిన్నాడు. తినిన తర్వాత వాడికి ఒక చిన్న చింత చెట్టు చూపించారు. ఇప్పుడు నువ్వు ఈ చింతాకులన్నీ ఎప్పటికైతే తినేస్తావో ఆ తర్వాత నుంచి నీకు మళ్ళీ వన్ వీక్ వరకు నీకు ఖచ్చితంగా మంచి ఫుడ్ పెడతామని చెప్పి చెప్పారు. చిన్న చెట్టు కదా, బిన్నే తినేశాడు. దాని తర్వాత ఇంకొంచెం పెద్ద చెట్టు చూపించాడు, అది ఒక వారం పట్టింది, మళ్ళీ మంచి ఫుడ్ పెట్టారు. మళ్ళీ ఇంకొంచెం పెద్ద చెట్టు చూపించారు, అది రెండు మూడు వారాలు పట్టింది. ఇంకొంచెం పెద్ద చెట్టు చూపించారు, అది తినడానికి నెల పట్టింది. ఆ తర్వాత ఇంకొంచెం పెద్ద చెట్టు చూపించారు. ఒకవైపు నుంచి వాడు తినుకుంటా వస్తా అంటే మరొక వైపు నుంచి దానికి చిగుళ్ళు వస్తా ఉన్నాయి. అప్పుడు ఎంత తిన్నా సరే ఆ చెట్లోంటి ఆ చెట్లోంచి ఆకులు అయిపోవడం లేదు. అప్పుడు వాడు వచ్చి అడిగాడు, అయ్యా మీరేం చెప్పారు, చింత చెట్టు ఉండేటువంటి ఆకులు తినుకుంటా నేను పోతా అంటే ఒకవైపు నుంచి అది మళ్ళీ మళ్ళీ మొలకలు వస్తున్నాయి, ఈ చెట్టును తినడం నా వల్ల కావడం లేదని వాడు ఏడిస్తే అప్పుడు ఆ వ్యక్తి చెప్పాడు, మనీ మేనేజ్మెంట్ ఇలాగే ఉంటుంది. మనం చిన్నోళ్ళుగా ఉండేటప్పుడు మనం రూపాయి వచ్చినప్పుడు దాన్ని టక్కమని ఖర్చు పెట్టేస్తే అది అయిపోతుంది. దేని దేనికి ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు పెట్టాలో తెలియదు. అలాంటప్పుడు మనం రూపాయి అర్ధ రూపాయి సంపాదించుకునేటప్పుడు పర్ఫెక్ట్గా మనీ మేనేజ్మెంట్ చేసుకుంటే అప్పుడు మన దగ్గర రూపాయి నిలబడుతుంది. కానీ ఆ నిలబెట్టాలి అంటే కొంచెం టైం పడుతుంది. అది ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు. అంటే ఆ చింత చెట్టు పెద్ద అయిన తర్వాత ఏ విధంగా అయితే ఒకవైపు తింటూ ఉంటే మరొక వైపు ఆకులు వచ్చాయో, అదేవిధంగా మన డబ్బులు కూడా ఒక పెట్టుబడి పెట్టినా, ఒక సేవ్ చేసినా, ఎక్కడ ఖర్చు పెడతానో మనం తెలుసుకునేదన్నా ఆ బొక్కలన్నీ పూడ్చుకుంటూ వస్తే ఆ మిగిలిన డబ్బులు జాగ్రత్త చేస్తే ఒకానొక దశలో అది నిలబడుతుంది. అలా డబ్బులు మన దగ్గర నిలబడిన తర్వాత అప్పుడు మనం ఏమైనా చేయొచ్చు, మనం విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఒకవైపు నుంచి ఖర్చు పెడతా అంటే డబ్బే డబ్బే పిల్లల్ని పెట్టిందని డబ్బే మనకు ఇస్తుంది, డబ్బు డబ్బే డబ్బులు సంపాదిస్తుంది. ఇలా కొన్ని నీతి విషయాలు వాడు తెలుసుకున్నప్పుడు ఇంటికి వెళ్ళాడు, వాడేం తప్పు చేస్తానో తెలుసుకున్నాడు, దాన్ని సరిదిద్దుకున్నాడు, వాడి కుటుంబం బాగుపడిందని చెప్పి చెప్పిందనా ఎప్పుడో ఎక్కడో ఒక కథ విన్నాను నేను. ఇవన్నీ నేను మీకు చెప్పేది, మీరు నన్ను ఫాలో అయ్యేటువంటి మీరు నూట తొంభై ఎనిమిది మంది అయినటువంటి మీరు నన్ను ఫాలో అయ్యేటప్పుడు ఇవన్నీ విషయాలు మీరు కూడా తెలుసుకోవాలి. నేను ఎక్కడ తప్పు చేస్తున్నానో చెప్పినప్పుడు ఆ తప్పును ఎలా సరిదిద్దుకోవాలో కూడా చెప్తున్నాను కదా. అలాంటప్పుడు అలాంటి సంఘటన ఒకటి మీకు వస్తే అప్పుడు ఏం చేయాలో మీకు అర్థమవుతుంది. నేను ఒక అడవిలో వెళ్ళాను, ఆ అడవిలో వెళ్ళేటప్పుడు చెప్పులేసుకోకుండా వెళ్ళాను, నాకు ముళ్ళు గుచ్చుకున్నాయి అని వీడియో చేశాను నేను. కానీ దీన్ని చూసి మీరేం చేయాలి? ఏదో ఒక రోజు అదే అడవిలోకి వెళ్ళేటప్పుడు అరే ఆ రోజు యుగంధర్ వెళ్ళాడు, ముళ్ళు గుచ్చుకున్నాయి అన్నాడు, చెప్పులు లేవు అని బాధపడ్డాడు, కాబట్టి ఇప్పుడు మనం చెప్పులు వేసుకొని నడిచి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన మీకు రావాలి కదా. అలా రావడానికే ఇన్ని విషయాలు చెప్తాను లేదు. ఇవన్నీ చెప్పడం వల్ల నాకేం ఉపయోగం లేదు. బట్ నన్ను ఫాలో అయ్యేటువంటి నా వాళ్ళు అనేటువంటి మీరు ఇబ్బంది పడకూడదు, నాలెడ్జ్ తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఎప్పుడు మోసపోతాడంటే నాలెడ్జ్ లేనప్పుడు మోసపోతాడు, నాలెడ్జ్ ఉందనుకో మోసపోడు. అందుకని ఈ విషయాలన్నీ మీకు చెప్పేది, అది సంగతి. ఇంకా వీడియో అయితే నాకు తెలిసి కొంచెం పెద్దదిగానే ఉంటుంది. సామాన్యుడు సినిమా గురించి అయితే మనం ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తే ఇలాంటి డిఫరెంట్ సబ్జెక్టులు మీరు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Param Ane Nenu, నేను ఒక్కడే కాదు, నాతో పాటు పది మంది బాగుపడాలని కోరుకుంటాను నేను. అది సంగతి. ప్రశాంతంగా పడుకొని నిద్రపోండి. ఏదైనా ఉంటే రేపు సాయంత్రం మళ్ళీ ఇదే టైంకి వీడియో వస్తుంది కదా, హ్యాపీగా చూడండి, మీ అభిప్రాయం నాతో పంచుకోండి. వీడియో ఫుల్గా చూడండి, వీడియో ఫుల్గా చూడండి. Okay, bye.